చెరువుల్ని కబ్జా చేసి భవనాలను నిర్మించడం వల్ల వర్షాలు పడినప్పుడు నగరవాసులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇష్టం వచ్చినట్లు అనుమతులు ఇచ్చేయడం వల్ల చెరువులను మింగేసి మరీ అక్రమంగా కట్టడాలను నిర్మించారు. దీనివల్ల చిన్న వాన పడితే రోడ్లన్నీ జలమయమైపోతున్నాయి. నీళ్లు వెళ్ళడానికి దారి లేక మోకాలు లోతు నీరు చేరడంతో పాటు వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీంతో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. కబ్జా చేయబడ్డ చెరువులను, పార్కులను, ప్రభుత్వ భూములను తిరిగి పునరుద్ధరించేందుకు హైడ్రాని నియమించిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం హైదరాబాద్లో hydra ఎఫెక్ట్ నడుస్తోంది. జిహెచ్ఎంసీతో పాటు హైదరాబాద్ సిటీ లిమిట్స్లోని మున్సిపాలిటీలు, గ్రామాల్లో కూడా hydra ప్రభావం కొనసాగుతుంది. అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలపై hydra కొరడా జులిపిస్తుంది. చెరువులు, పార్కులు, లేఅవుట్లలో సామాజిక అవసరాల కోసం కేటాయించిన స్థలాలలో, పరిశ్రమలకు చెందిన స్థలాలలో కబ్జాలను అడ్డుకునేందుకు hydra ఆపరేషన్ కొనసాగిస్తోంది. ఇక బుల్డోజర్లను ప్రయోగిస్తూ అక్రమ కట్టడాలను స్వాధీనం చేసుకుంటుంది hydra. ఈ క్రమంలో ఎప్పుడు ఎక్కడ ఏ నిర్మాణాలపై బుల్డోజర్లు ప్రయోగిస్తారో అన్న ఆందోళన నెలకొంది చాలా మందిలో. ఇప్పుడు చెరువులను పూడ్చేసి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి నకిలీ డాక్యుమెంట్స్ని సృష్టించి ఆ స్థలాలను రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమాయకులకు అమ్మి సొమ్ము చేసుకున్నారు. నకిలీ డాక్యుమెంట్స్ అని తెలియక, ప్రభుత్వ స్థలాలు, చెరువులు అని తెలియక కొన్న అమాయకులు ఇప్పుడు బలైపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే చాలామంది తాము కొనుగోలు చేసిన స్థలాలలో నిర్మాణాలు కూడా చేపట్టారు. ఇప్పుడు hydra ప్రభావంతో తమ స్థలాలు, ఆస్తులు సురక్షితమేనా కాదా అని భయపడుతున్నారు. అయితే మీ ఆస్తులు సురక్షితమా కాదా అనే విషయాన్ని ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. lakes.hmda.gov.inలోకి వెళ్ళి మీరు మీ ఆస్తులు ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళే లేక్స్ అనే వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో జిల్లా, మండల లేదా సర్కిల్, విలేజ్ వివరాలు నమోదు చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. మీరు నమోదు చేసిన వివరాల ఆధారంగా ఆ పరిధిలో ఉన్న చెరువుల వివరాలు కనిపిస్తాయి. చెరువు పేరు, చెరువు ఐడి, ప్రిలిమినరీ నోటిఫికేషన్ తేదీ వంటి వివరాలు అన్నీ కూడా కనిపిస్తాయి. ఇక FTL card స్టాల్ మీద క్లిక్ చేస్తే స్థలాలు ఎక్కడున్నాయి, hydra ఎఫెక్ట్ ఉందా లేదా అన్న తెలుసుకోవచ్చు. మరి హైదరాబాద్లోని ఇల్లు ఉన్నవారు FTL buffer జోన్లు ఉన్నాయా చెక్ చేసుకోండి. ఇక hydra విషయానికి వస్తే అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతుంది. సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు ఎవరినైనా సరే అక్రమ నిర్మాణాలు చేపట్టి ఉంటే చర్యలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులకు సంబంధించిన నిర్మాణాలను hydra కూల్చివేసింది. ఇలా చెరువులు, కుంటలు వంటి వాటిని ఆక్రమించి కట్టిన నిర్మాణాలను hydra బుల్డోజర్తో వెళ్లి కూల్చేస్తుంది. ఇప్పటికే వందల ఎకరాల ప్రభుత్వ భూమిని hydra కాపాడింది. ఇక hydra తీసుకుంటున్న చర్యలపై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి hydra పరిధిలో మీ ఇల్లు, ఆస్తులు ఉన్నాయా లేదో వెంటనే చెక్ చేసుకోండి.